N Bapatla to Kajipalem, N Swamireddy cinema hall ఎదురు, పిట్నారపాలెం. ఇక్కడ ఏసీ ఏసీలు రిపేర్ చేయబడును. మా వద్ద ఏసీ, ఫ్రిడ్జ్ మరియు వాషింగ్ మిషన్లు ఇంటి వద్దకే వచ్చి రిపేర్ చేయబడును. L G company, Samsung company, other companies. Phone number వచ్చేటప్పటికి six two eight one four seven zero seven one four. రెండో number six three double zero four five six one nine six. Call చేయండి, మీకు అందుబాటులో ఉండబడును అతను. ఈ వీడియోలో చూడండి, రిపేర్ చేస్తున్నాడు ఆ కుర్రోడు. పూర్తిగా ఈ వీడియోలో చూడండి, రిపేర్ చేస్తుంది కనపడుతుంది. పిట్నారపాలెం, కాజీపాలెం లొకేషన్స్.